రావడం జరిగింది. మరి ఈ యొక్క అభివృద్ధి ప్రభుత్వానికి అండగా ఉండాల్సిందిగా ఈ సందర్భంగా మరి మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యమంత్రి గారు మరి ఏదైతే ప్రభుత్వం వచ్చినటువంటి 8 నెలల్లోనే మరి ఏదైతే 6 గ్యారంటీలు పెట్టారో 6 గ్యారంటీలు కూడా అమలు చేయడం జరుగుతూ ఉన్నది. మహిళలకు ఉచిత ఫ్రీ బస్ అని చెప్పి మరి మొదటి సంతకం పెట్టారు. దాంతోపాటు 10 లక్షల వరకు అంటే పేదవాళ్ళు కార్పొరేట్ హాస్పిటల్లో పోయి భూములు అమ్ముకొని ఇల్లులు అమ్ముకొని నానా ఇబ్బందులు పడుతూ ప్రాణాలు కూడా దక్కేటువంటి పరిస్థితులు లేని సందర్భంలో ఫస్ట్ సంతకం ఆరోగ్యశ్రీ 10 లక్షల వరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పేదవాళ్ళందరూ కూడా మరి ఇస్తా అని చెప్పి 10 లక్షల రూపాయలు ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఏమైనా ఉందంటే మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మీరు చూస్తా ఉన్నారు, ఇవాళ ఉచితంగా మహిళలు బస్సు ఎక్కి పోతా ఉంటే చాలా మంది మరి ప్రతిపక్షాల వాళ్ళు వారిని ఇమడలేక ఎన్నో మాటలు అంటూ ఉన్నారు. ఇలా మహిళా సోదరులు ఎక్కడికైనా హైదరాబాద్ పోవాలన్నా, ఎక్కడికి ఏ టెంపుల్ కాడికి పోవాలన్నా కూడా ఓ 10 మంది మహిళలు కలిసి ఎప్పుడు చూడనటువంటి యాత్రలు కూడా తిరుగుతున్నటువంటి ప్రభుత్వం రాష్ట్రం ఏమైనా ఉందంటే అది మన తెలంగాణ ప్రభుత్వం. మేము మహిళలు గుర్తించాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా గృహలక్ష్మి పథకం పెట్టి 200 యూనిట్లు ఉచితంగా కాల్చుకున్న వాటికి కరెంటు కూడా ఫ్రీ కరెంటు ఇవ్వబోతా ఉన్నారు. జీరో బిల్లులు వస్తూ ఉన్నాయి, మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా గ్యాస్ ఇస్తా అని మాట ఇచ్చారు, మాట ప్రకారంగా గ్యాస్ ఇవ్వబోతా ఉన్నారు. మహిళలకు ఇంకా 2500 రూపాయలు ఇస్తా అని చెప్పారు, త్వరలో అది కూడా ఇవ్వబోతా ఉన్నారు. రైతులకు ఏదైతే ఎన్ని ఇబ్బందులు ఉన్నా 7 లక్షల కోట్ల అప్పులు చేసినటువంటి గత ప్రభుత్వం 7 లక్షల కోట్లు ఉన్నప్పటికీ వాటన్నింటినీ కూడా అధిగమించి నేను రైతులకు మాట ఇచ్చాను, ఇచ్చిన మాట ప్రకారంగా 2 లక్షల రూపాయలు రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి చేస్తా ఉన్నారు. కొన్ని అనివార్య కారణాలు మరి ఏదైతే మన సర్వర్ కావచ్చు, మరి అన్నింటిలో కూడా తేడాలు ఉండటం వల్ల రైతులకు ఇంకా పూర్తిగా కాలేదు. దాని మీద అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు ప్రతిపక్షాల వాళ్ళు. ఉదాహరణకు చిన్న సింపుల్గా నేను నా కులంగా చెబుతా ఉన్నాను. మేము గొర్రెల డీడీలు తీసి 6-7 సంవత్సరాలు అయినప్పటికీ 800 కోట్ల రూపాయలు దగ్గర పెట్టుకొని ఇవ్వకపోతే ఈ ప్రభుత్వం వచ్చాక మరి ఆ స్కామ్లో 700 కోట్లు తింటే మరి ఇప్పుడు ఆ డబ్బులన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అదే ప్రభుత్వం ఉన్నట్లయితే మాకు 800 కోట్లు ఇంకా 5 సంవత్సరాలు కూడా రాబోయాయి, కానీ అడిగే వాళ్ళు కూడా లేకపోయారు. మరి అట్లా చేసినటువంటి ప్రభుత్వాన్ని అడగాల్సినటువంటి అవసరం ఉన్నది. తొందరపడి ఏదో రైతులకు రాలేదు, రుణమాఫీ చేయలేదు, ఆ రోజు మాట ఇచ్చారు, క్లారిటీగా ప్రభుత్వం చెబుతా ఉన్నది. కుటుంబంలో రేషన్ కార్డు లేకపోయినా ఇప్పుడు సర్వే పెట్టారు. నిన్నటా నుంచి ఏవో గారు సర్వే చేస్తా ఉన్నారు, అన్ని గ్రామాలకు వస్తూ ఉన్నారు. మన గ్రామాలలో ఇవాళ కాంపెల్లో సర్వే జరుగుతూ ఉన్నది. ఆ సర్వే కాడికి పోతే మీ ఫ్యామిలీతో ఫోటో తీసి గవర్నమెంట్ పంపిస్తే మీకు తప్పనిసరిగా రుణమాఫీ 2 లక్షల రూపాయలు కూడా వస్తా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. మరి రకరకాల మాటలు మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళ మాటలు నమ్మొద్దు అని చెప్పేసి. ఎందుకంటే 7 లక్షల కోట్లు అప్పు చేసిన ప్రభుత్వం మరి ఇంత ఇబ్బందులు ఉన్నప్పటికీ మాట ఇచ్చిన ప్రకారంగా ముందుకు పోతా ఉన్నది. మరి ఈ ప్రభుత్వానికి అండగా ఉండాలి. మరి రేపు రాబోయేటువంటి రాజుల్లో, రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల్లో మరి కోరం కనకయ్య గారి నాయకత్వంలో, కనకయ్య గారి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. చాలా మంది రకరకాల ఎలక్షన్ల ముందు మాట్లాడారు. కోరం కనకయ్య గారు చేసిన అభివృద్ధి తప్ప ఈ కామేపల్లి మండలంలో ఎవరు చేశారో చర్చకు వస్తే నేను ఎక్కడికైనా రావడానికి సిద్ధంగా ఉన్నాను. అప్పుడు చెప్తా ఉన్నాను, ఇప్పుడు చెప్తా ఉన్నాను. ఇలా అడవి మందలపల్లిలో అడిగి ఉన్నటువంటి అడవి మందలపల్లిలో సీసీ రోడ్డు వేసిండంటే ఆ రోజు కోరం కనకయ్య గారు వేసిండు. కామేపల్లిలో వేసిండంటే కోరం కనకయ్య గారు వేసిండు. మరి నగులుపూరికి పాతలింగాలకి బీటీ రోడ్డు వేసిండంటే కోరం కనకయ్య గారు వేసిండు. పండితాపురం చుట్టూ మొన్న ఒక వీడియో వింటా ఉంటే నాకు ఆశ్చర్యపోతా ఉంది. పండితాపురం చుట్టూ రోడ్లు వేసాము, ఇంకెక్కడా లేదు, అన్ని పనులు అయినాయని చెప్తా ఉంది మాజీ ఎమ్మెల్యే. పండితాపురం చుట్టూ కూడా ఒక్క రోడ్డు కూడా గత ఎమ్మెల్యేలే. కోరం కనకయ్య గారి నాయకత్వంలోనే నేను జడ్పీటీసీగా పండితాపురం చుట్టూ శివాలయం నుంచి ముచ్చల టేజీ కావచ్చు, గోవిందరావు నుంచి బండిపాడు రోడ్డు కావచ్చు, పండితాపురం టేజీ నుండి డోర్నకల్ రోడ్డు కావచ్చు, అన్ని రోడ్లు తీసుకొచ్చింది కూడా కనకయ్య గారి నాయకత్వంలో తీసుకొచ్చాం. ఎస్డిఎఫ్ తీసుకొచ్చి సీసీ రోడ్లు వేసినటువంటి ఘనత కనకయ్య గారిది. ఆ రోజు డబుల్ బెడ్రూమ్ ఒక్క డబుల్ బెడ్రూమ్ పోయిన ఎమ్మెల్యే గారు ఇచ్చారా? ఒక్క ఊళ్ళో ఎక్కడైనా పోయిన ఎమ్మెల్యే గారు 20 ఇళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇచ్చారా? కనకయ్య గారి నాయకత్వంలో మరి అన్ని గ్రామాల్లో మనం డబుల్ బెడ్రూమ్ ఇచ్చాం. ఎక్కడ మారిగూడ పేట మనం సాతానగూడలో ఈ 50 ఇళ్ళు ఇచ్చుకున్నాం. శ్రీరామ్ నగర్ తండలో ఇచ్చాం, హరిచంద్రాపురం ఇచ్చాం, ఊటుకూరు ఇచ్చాం, కెప్టెన్ బంజర్ ఇచ్చాం, పెంజరమడికి ఇచ్చాం, ముచ్చర్లు ఇచ్చాం. దయచేసి ఒకటే నేను కనకయ్య గారిని కోరుతా ఉన్నా, అయ్యా ప్రభుత్వం 5 లక్షల రూపాయలు ఇప్పుడు దసరాకి ఇల్లు ఇస్తామని చెప్తా ఉన్నారు. ఇంకా ఈ మండలంలో మరి ఇల్లును కట్టి ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉండి కూడా ఇప్పుడు సంవత్సరం దాటింది. దయచేసి మీరు ఇప్పుడు కనుక ఇవ్వకపోతే 5 లక్షలు నగదు ఇచ్చి ఇళ్ళలో కట్టుకుంటే ఆ ఇళ్ళలో పోయేటువంటి పరిస్థితి కూడా ఉండదు. ఏదైతే పెంచల మడుగు రెడీగా ఉన్నాయి, ముచ్చర్ల రెడీగా ఉన్నాయి, అధికారులు ఉన్నారు, మీరు టైం పెట్టండి. పేదవాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ముచ్చర్ల గిరిజనులు లేరు, తక్కువ ఉన్నారు. బీసీలు ఎస్సీ ఎస్టీ వాళ్ళు చూస్తూ ఉన్నారు, ఇంకా పక్క మన గ్రామాల వాళ్ళు చూస్తూ ఉన్నారు. దయచేసి మీరు అది ఆ డబుల్ బెడ్రూమ్ కూడా ప్రారంభోత్సవం పెట్టాలని చెప్పి మరి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ మండలంలో పరిస్థితి చూసుకుంటే అధికారులు అభివృద్ధి పడకేసింది.
ఎండిఓ గారికి మీరు చెప్పారు, మేము చెప్పాము, 100 సార్లు చెప్పినా చెవిటోడు ముందు శంఖ ఊదినట్టుంది తప్ప ఇసుక జ్వరాలు వస్తూ ఉన్నాయి. కార్పొరేటర్ హాస్పిటల్లో పోయి జబ్బు తింటా ఉన్నారు. ఇది గిరిజన మండలం, ఇది గిరిజన ప్రాంతం, ఎక్కువ గిరిజనులు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు, సాదవాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మరి ప్రభుత్వం ఎంతో దృఢమైనటువంటి సంకల్పంతో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నది. కానీ అధికారులు ప్రజల్లో తీసుకుపోకపోవడం వలన, నిర్లక్ష్యం వలన కార్పొరేట్ హాస్పిటల్లో పోయి దెబ్బతింటా ఉన్నది. దయచేసి మరి ఎండిఓ గారు, ఇంతవరకు ఎండిఓ గారు మండల అధికారులు ఒక సమావేశం పెట్టుకొని గ్రామాలలో అవగాహన సదస్సులు పెట్టాలి. ఎందుకంటే మేము ప్రజాప్రతినిధులుగా, ఒక జడ్పీటీసీగా, ఒక సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్గా అన్ని గ్రామాలు తిరిగాం, అవగాహన సదస్సులు పెట్టించాం. మరి ఆరోగ్య పరిస్థితులు అన్నింటినీ కూడా ప్రభుత్వం తీసుకుపోయి దృష్టికి తీసుకుపోయాం, ఎమ్మెల్యేగా దృష్టికి తీసుకుపోయాం. దయచేసి ఇప్పటికైనా తక్షణమే ప్రభుత్వం అన్ని మెడిసిన్ అందుబాటులో తీసుకొచ్చారు. మరి మండల హెడ్ క్వార్టర్లో పెట్టారు, మరి గ్రామ దవాఖానాలు పెట్టారు. గ్రామ దవాఖానాలు ఎక్కడన్నా ఒక ఊళ్ళో ఇంతవరకు అవగాహన సదస్సులు.